నమస్తే, welcome to praja pilupu. Dubbaka నియోజకవర్గం రాయపోలు మండలం ఆనాజీపూర్ గ్రామంలోని శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి మూడవ వార్షికోత్సవాలు ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా ఆదివారం రోజున చండీ యాగం నిర్వహించారు. సోమవారం రోజున లంద దగ్గరకు పోవుట, పుట్టమన్ను తెచ్చుట, గంగ తెప్పకు వెళ్లడం, పుట్టకు దనిపోయడం లాంటి కార్యక్రమాలు నిర్వహించారు. మంగళవారం రోజు శ్రీ రేణుక ఎల్లమ్మ జమదగ్నిల వివాహం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆనాజీపూర్ చుట్టుపక్క గ్రామాల ప్రజలు కళ్యాణాన్ని వీక్షించి రేణుకమాత కృపకు పాత్రులు కాగలరని మనవి. కళ్యాణం అనంతరం ప్రసాదం, భోజనాలు స్వీకరించగలరని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు రాయపోలు హరికృష్ణ గౌడ్, ఉపాధ్యక్షుడు అన్నబోయిన నరసింహులు గౌడ్, డైరెక్టర్లు ఏ యాదగిరి గౌడ్, టి బాలరాజు గౌడ్, గడ్డం శ్రీనివాస్ గౌడ్, ఆలయ కమిటీ సభ్యులు నారాయణ గౌడ్, రాయపోలు వెంకటరమణ గౌడ్, గడ్డం స్వామి గౌడ్, ఏ స్వామి గౌడ్, టి ఆంజనేయులు గౌడ్, ఏ వెంకట్ గౌడ్, ఏ వెంకట్ గౌడ్, ఆలయ అర్చకులు వెంకటేశ్వర శర్మ, గౌడ సంఘం సభ్యులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై గౌడన్న సంఘానికి, అనంతపూర్ గౌడ సంఘానికి
జై గౌడన్న, జై గౌడన్న.
శ్రీ రేణుకా ఎల్లమ్మ బ్రహ్మోత్సవాలు కావున మా యొక్క వార్షికోత్సవం మూడవ వార్షికోత్సవం ఇది. ఇది పెద్ద ఎత్తున జరుగుతుంది. కావున నిన్న చండీయాగం జరిగింది. ఈరోజు పుట్ట ధనిబోసుడు, కాటమయ్య విగ్రహ ప్రతిష్ట, లంద ఓడు అలాంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈరోజు జల్ల కడవలు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఈరోజు ఉన్నాయి. కావున రేపు శ్రీ రేణుక ఎల్లమ్మ దేవి కళ్యాణం ఉన్నది. అందుకే కళ్యాణం ఉన్నది. అందుకే పెద్ద ఎత్తున ప్రజలందరూ చుట్టూ గ్రామాల్లో అందరూ ప్రజలందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని మా యొక్క గౌడ సంఘం తరఫు నుంచి మేము కోరడం జరుగుతుంది. దీన్ని విజయవంతం చేయాలని మా యొక్క ఈ మండలందరినీ, ఈ మండల గ్రామాలందరినీ స్వాగతం పలుకుతున్నాము.
కళ్యాణానికి రావాల్సింది.